Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. YCPలో మంత్రి రోజాకి ఘోర అవమానం. ఏంటా ఘోర అవమానం, ఎందుకు ఏంటి అంటారా? మంత్రి రోజా గారు ఏ విషయమైనా సరే ప్రజల గురించి మాట్లాడతారా ఏంటి అనే దానికంటే కూడా ప్రతిపక్షాలపైన విరుచుకుపడటానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఏదైతే మొన్న ఈ సీట్ల పంపకం విషయంలో వీళ్ళు తొలి జాబితాను రిలీజ్ చేశారో, ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు. అదేమిటి అంటే ఇదిగో తాకట్టు పెడుతున్నారు అది ఇది అని. సరే, ఇదంతా జరుగుతుంది, సరే ప్రతిపక్షాల పార్టీలు అంటే ఆ విధంగా మాట్లాడతారు అనుకుందాం. కానీ తన సొంత నియోజకవర్గంలోనే తనకి ఇబ్బందులు ఎదురవుతుంటే మరి దీనిపైన ఎప్పుడు స్పందించలేదు ఎందుకని అంటారంటారు? మరి ఇప్పుడు అదే ఇక్కడ జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, మంత్రి రోజా గారు తన సొంత నియోజకవర్గంలోనే కొన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాలకు హాజరు కావాల్సి ఉంది. ఒక గ్రామ సచివాలయం, అదేవిధంగా ఈ జగనన్న పాల సేకరణ కేంద్రం అట, దాంతోపాటుగా మరికొన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాలు. సో వీటికి ఆవిడ వెళ్ళాలి అని అనుకున్న సమయంలోనే ఈవిడికంటే ముందుగానే అక్కడ జెడ్పీటీసీ సభ్యులైనటువంటి మురళీధర్ రెడ్డి ఆయన వెళ్ళిపోయి ఈ ప్రారంభోత్సవాలను చేసేసారు. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది అక్కడ? పైగా ఎక్కడెక్కడ ఏంటి అంటే వడమాలపేట మండలంలోని అప్పలాయి గుంటలు అక్కడ ఒక సచివాలయం, అలాగే పత్తి పుత్తూరు అక్కడ ఒక రైతు భరోసా కేంద్రం, పాల సేకరణ జగనన్న పాల సేకరణ కేంద్రం అంట. సో వీటిని ప్రారంభించాలి అని ఆవిడ షెడ్యూల్లో ఉంటే మరి జెడ్పీటీసీ సభ్యులు దానికంటే ముందుగానే వెళ్ళిపోయి ఆయన ఎందుకు ఓపెన్ చేశారంటారు ఈ మురళీధర్ రెడ్డి అనమాట. సో ఈ విధంగా ఆవిడకి ఒక అవమానమే కదా. సో దీనికంటే ముందుగా మరికొన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాలకు కూడా అప్పట్లో ఇంకో సచివాలయం వీటికి వెళ్తుంటే దాన్ని ప్రారంభించాలి అనుకుంటే దానికంటే ముందుగానే ఇదే మురళీధర్ రెడ్డి వెళ్ళి వాటికి తాళాలు వేశారట. ఎందుకు వేశారు ఏంటి అని, నాకు బిల్లులు రావాలి, ఆ బిల్లులు చెల్లించిన తర్వాతే ఈ ప్రారంభోత్సవాలు కానీ ఏవైనా కానీ చేయాల్సిందే అన్నారు. సో అంటే అడుగడుగునా రోజా గారికి అడ్డం పడుతున్నట్లుగా అనిపిస్తూ ఉన్నది. పైగా ఆ జెడ్పీటీసీ సభ్యులతో పాటుగా కార్పొరేషన్ చైర్మన్స్ కూడా ఉన్నారు, బీసీకి సంబంధించి, ఈడీగా సంబంధించి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్, వీళ్ళందరూ కూడా రోజా గారికి వ్యతిరేకంగా ఉన్నారట. ముఖ్యంగా జెడ్పీటీసీ సమావేశంలో కూడా వీళ్ళందరూ ఒక ప్రతిపాదనకు వచ్చారట, రోజా గారికి టికెట్ ఇస్తే ఓడించి తీరుతాము అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశాలు ఏంటి, రోజా గారు ఒక మంత్రి గారు. ఈ మంత్రి గారు తన నియోజకవర్గంలో తన వెనకాల ఉండి ఈ జెడ్పీటీసీలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు వాళ్ళే వ్యతిరేకంగా ఉంటే ఈ అంశాలన్నీ ప్రక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్ గారు కాపులను తాకట్టు పెట్టారు, 24 సీట్లకే ముష్టి తీసుకుంటున్నాడు, కుక్క బిస్కెట్లు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈవిడికి టికెట్ ఉందా లేదా, ఉంటే ఏ నియోజకవర్గంలో ఉంది అనేది ఇంతవరకు క్లారిటీ లేదు కదా. దీంతో పాటుగా అంబటి రాంబాబు గారు ఇమ్మీడియట్గా ఆయన కూడా స్పందించేశారు. ఏది ఆ జాబితాను రిలీజ్ చేసిన వెంటనే. సో మరి అసలు ఆయనకి టికెట్ ఎక్కడ ఉందో తెలుసా? ఎక్కడ కేటాయిస్తున్నారో తెలుసా? అది క్లారిటీ లేదు. సో అసలు వాళ్ళ సీట్లే వాళ్ళ మనుగడే పార్టీలో ఏ విధంగా ఉంది అనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే అవన్నీ ప్రక్కన పెట్టేసి ఈ పొత్తులో భాగంగా తెలుగుదేశం జనసేన వాళ్ళు అసలు పోటీలో ఎన్ని సీట్లు ఇచ్చుకుంటారో ఏంటో అనేది వాళ్ళ ఇష్టం. ప్రజలు ఆ పొత్తును నమ్మితే జరిగితే అది వాళ్ళు చెప్పుకుంటారు సమాధానం. ఒకవేళ ఓడించారనుకోండి, ఇదిగో మీ పొత్తును నమ్మలేదంటారు, గెలిపించారనుకోండి మీ పొత్తుపై నమ్మకం ఉంది అని చెప్పేసి ప్రజలు సంకేతాలు ఇచ్చినట్లుగా ఉంటుంది. ఇదంతా కూడా లేకుండా ఈ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాటిపైన వీళ్ళు ఫోకస్లు చేసి పైగా ఎక్కడ లేని ప్రేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారి పైన వలగబోయటం. మరి ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడేవాళ్ళు, అయ్యో పవన్ కళ్యాణ్ గారు నిన్ను నమ్ముకుని ఇంతమంది అభ్యర్థులు ఉన్నారు, ఇంతమంది లీడర్లు ఉన్నారు, మరి వాళ్ళందరికీ అన్యాయం చేసావు ఏంటి, ముష్టి 24 సీట్ల అది ఇది అని అంటారు. మరి అట్లా అన్నప్పుడు ఇదే నాయకులు గతంలో ఏమన్నారు ఒకసారి రివైండ్ చేసుకోండి. గతంలో అంటే ఎప్పుడో కాదు, ఇటీవల కాలంలోనే. అసలు పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఎవరున్నారు, పవన్ కళ్యాణ్ గారికి ఎవరు లేరు, ఆయనకి ఓటు షేరు లేదు అని చెప్పేసి అప్పుడు మీరే అన్నారు. మరలా తీరా ఇప్పుడు సీట్ల దగ్గరికి వచ్చేసరికి ఇదిగో ఇంతమంది అన్యాయం అయిపోతున్నారు, ఇంత జరిగిపోతూ ఉంది, ముందు మీ యొక్క కెరీరే సందిగ్ధంలో ఉంది, మీ పరిస్థితి ఏంటో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులతో పాటుగా సోషల్ మీడియాలో కూడా జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు వాళ్ళందరూ పోస్టుల మీద పోస్టులు పెడతా ఉన్నారు. సో ఇక్కడ వాళ్ళకి 25 సీట్లు ఇస్తేనో, లేకపోతే 24 సీట్లు ఇస్తేనో, లేకపోతే ఇంకొంచెం తగ్గితేనో పెరిగితేనో ఇక్కడ ప్రజలకి సంబంధించిన అంశం కాదు. అది ప్రజలు ఆ ఎన్నికల సమయంలో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇక్కడ మీరు మంత్రి గారు, అటు అంబటి రాంబాబు గారు కావచ్చు, ఇటు రోజా గారు కావచ్చు, ఒకరేమో నీటిపారుదల శాఖ, మరొకరేమో పర్యాటక శాఖ, ఆ శాఖలకు సంబంధించి మీరు ఎంతవరకు న్యాయం చేశారు? ఇదిగోండి నేను వచ్చిన తర్వాత ఈ మంత్రిగా ఈ శాఖకి ఎంత న్యాయం చేశాను, ఎంత డెవలప్మెంట్ చేశానని కనుక మీరు చూపించుకోగలిగితే, మీ నాయకులు అది నిజమని నమ్మితే, ప్రజలు కూడా నమ్మితే అప్పుడు మీకు టికెట్ ఇవ్వచ్చు అనే ఆలోచనలో మీ అధిష్టానం ఉంటుంది. అసలు మీ టికెట్లే మీకు కన్ఫర్మేషన్ లేనప్పుడు ఈ విధంగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులని, ఆ పార్టీలో ఉన్న నాయకులు ఇబ్బంది పడుతున్నారు, అన్యాయం అయిపోతున్నారు అని వల్లబాలిన ప్రేమలో వాళ్ళపైన ఎందుకు? సో ఆ ప్రేమ ఏదో మీ పార్టీ పైన, మీ పార్టీలో ఉన్న నేతలతో ఉంటే ఖచ్చితంగా సొంత పార్టీలో, సొంత నియోజకవర్గంలో ఈ విధమైన వ్యతిరేకతలు మూటగట్టుకోరు కదా. సో ఇప్పుడు అదే పరిస్థితి ఎదురవుతుంది. చివరకు వాళ్ళు ఎదురు తిరిగారు, రోజా గారికి టికెట్ ఇస్తే మేము ఓటేయం, ఓడిస్తాం అని చెప్పేసి అన్నారు. అంటే ఇక ఎంత రేంజ్లో వ్యతిరేకత ఉందో ఆవిడపైన అర్థం చేసుకోవాలి. పైగా ఈ నగర నియోజకవర్గం అనేసరికి మరి ఆపోజిట్లు ఇప్పుడు ఆల్రెడీ క్యాండిడేట్ని కూడా డిక్లేర్ చేసేసారు. సో మరి ఇప్పుడేమో 7 జాబితాలు రిలీజ్ చేసింది YCP, Telugu Desam party Janasena release చేసింది ఒకటే ఒకటి. ఆ ఒక్క జాబితాలోనే ఇక్కడ 99 మంది అభ్యర్థులు, అక్కడ చూస్తే మొత్తం కలిపిన 60-70 మంది కూడా లేరు. ఇద్దరున్న జాబితా ఒకటి, నలుగురున్న జాబితా ఒకటి, ఐదుగురున్న జాబితా ఒకటి, ఈ విధంగా రిలీజ్ చేస్తున్నారు. పైగా ఎప్పుడైతే వీళ్ళు జాబితా రిలీజ్ చేశారో ఇమీడియట్గా వైవి సుబ్బారెడ్డి గారు మీడియా ముఖంగా ఏం మాట్లాడారు, మేము జస్ట్ ఇన్ఛార్జీలను పెట్టాము, అది ఫైనల్ కాదు, అభ్యర్థులు ఇంకా మేము డిసైడ్ చేయలేదని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ లిస్ట్ వచ్చేసరికి ఇది మొత్తం మార్పులు చేర్పులు వచ్చినాయా అంటే ఇక్కడ అభ్యర్థులను చూసేసరికి అరే రే అమ్మో ఇట్లా కాదు మనం మార్చుకోవాలి అనే పరిస్థితికి వచ్చిందా? ఇది అధిష్టానం చెప్పమంటేనే వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారా? ఒకవేళ ఇది అధిష్టానమే చెప్పమంది అనుకోండి ఆయన చెప్పినట్లే, ఒకవేళ ఆయన చెప్పకుండా సొంతగా చెప్పారు దాన్ని ఖండిస్తారుగా. పోనీ ఇప్పుడు అధిష్టానం చెప్పిందని కనుక నమ్మితే మరి గతంలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఉంది చూసారు ఇంకోటి ఏంటి, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ మరికొంతకాలం ఉండాలి అని చెప్పేసి అన్నారు. అది కూడా అధిష్టానం చెప్పినట్లుగా అనుకోవాలిగా. సో ఇక్కడ YCPలో అయితే గందరగోళమైన వాతావరణం, ఎవరు ఏ టైంలో ఎటువంటి స్టేట్మెంట్ ఇస్తున్నారో ఎవరికి అర్థం కావట్లా. సో ఇప్పుడు రోజా గారు చూస్తేనేమో పవన్ కళ్యాణ్ గారి పైన మరి ప్రేమ చూపిస్తూ ఉండి అన్యాయం జరిగిపోయింది, అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది. ఆ పార్టీలో ఆ నేతలకి అక్కడ నాయకులకి లేని బాధలన్నీ కూడా వీళ్ళు నెత్తి మీద చేసుకుని ఎందుకు చేస్తున్నారో ఎవరికి అర్థం పట్టలా. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రోజా గారు ఏదైతే ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారో తన సొంత ఉనికికే ఇబ్బంది వస్తుంది, ప్రమాదం ఉంది, తనకు అసలు టికెట్ ఇచ్చే పరిస్థితులే కనిపించట్లేదు. దాని గల కారణం ఏంటి అంటే స్థానికంగా ఉన్న ఈ జెడ్పీటీసీలు కావచ్చు, ఆయా నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా రోజా గారికి వ్యతిరేకంగా మారారు. సో ఈ అవమానాలు, ఈ ఘోరాలు ఇవన్నీ కూడా ఎంతవరకు ఈవిడ అధిగమించగలుగుతారు? లేకపోతే రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా తన టికెట్ సంపాదించుకుంటుందంటారా? అప్పుడు కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, ఇదిగో నేను ఇక్కడే పోటీ చేస్తాను, మీరు ఎంతమంది కలిసి వచ్చినా పర్వాలేదు అని చెప్పేసి మీరు చెప్పొచ్చు. కానీ అక్కడ అధిష్టాన నిర్ణయం ఇంకా డిసైడ్ కాలేదు కాబట్టే రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. సో ఇది మొత్తానికి రోజా గారికి జరిగిన అవమానం అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCPలో మంత్రి రోజా గారికి ఘోర అవమానం అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.